గుర్రం జాషువా గారిది ఇవాళ జయంతి ఉత్సవాలని మా కర్నూలు జిల్లాలో కోడుమూరు నియోజకవర్గంలో జరుపుకుంటున్నాము. ఆయన గొప్ప కవి. అయితే సమాజంలో ఉన్నటువంటి బాధలను ఆయన ఎన్నో అనుభవించి ఆ బాధలను ఓ, తన పాటల రూపంలో తెలియపరచడానికి ఆయన ఎన్నో కవితలు, పాటలు రాసి తన శైలినే మార్చేసుకున్నారు అన్నట్టు. అంత అంత గొప్ప కవి. అయితే నేను ఇతను రాసిన ఒక పాటని నేను చిన్నప్పుడు చదువుకునే టైంలో వినాయకుని దగ్గర, ఇప్పుడు మనం వినాయకులను పెట్టుకుంటాం కదా, ఆ వినాయకుల దగ్గర నేను టెన్త్ బిలో అనుకుంటా, ఆ టైంలో ఈయన రాసిన పాట ఒకటి పాడితే నాకు అప్పట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అప్పుడు గుర్రం జాషువా గారు గుర్తొచ్చి ఈ రోజు కూడా ఆ పాట పాడాలా అని అనుకుంటున్నా. వింటారు కదా మీరు కూడా, పాడతా చూడండి.
వింటామమ్మ, పాడు.
<laughs> ఆ, ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే లెమ్మంది. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే లెమ్మంది. ఆది నుంచి ఆకాశం మూగది, అనాదిగా తల్లి ధరణి మూగది. ఆది నుంచి ఆకాశం మూగది, అనాదిగా తల్లి ధరణి మూగది. నడుమ వచ్చి ఉరుముతాయి మబ్బులు, ఈ నడమంత్రపు మనుషులకిన్ని మాటలు, ఇన్నిన్ని మాటలు. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే లెమ్మంది. అన్ని వర్ణాలు కలిసి ఇంద్రధనుసౌతాది, అన్ని వర్ణాలకు ఒకటే ఇహము పరముంటాది. అన్ని వర్ణాలు కలిసి ఇంద్రధనుసౌతాది, అన్ని వర్ణాలకు కలిసి ఇహము పరముంటాది. ఇట్లా గొప్ప గొప్ప అర్థాలు వచ్చేటటువంటి కవితలు ఎన్నో రాశారు. అందులో ఆ, చాలా తప్పులు పోయి ఉంటాయి. నేను ఎప్పుడు మళ్ళీ ఈ మధ్యలో నేను ప్రాక్టీస్ చేయలేదు. ఈ రోజే ఇది గుర్తు చేసుకొని మాట్లాడడం.
Mummy thank you mummy, బాగా పాడినావు మమ్మీ.
<laughs>